పెంటాప చెప్పావు.
పర్లేదు రేటు రేటు మా రేటు పట్టుకపోతే అంటే పట్టుకపో
పట్టుకపోతా అంట. పట్టుకపోతా అన్నాక మళ్ళీ ఏం చేస్తావు?
పట్టుకపో పట్టుకపో.
పట్టుకపోతా అంటానా?
పైసలు తక్కువ పెద్దలు పంపిపో, రాకుండా ఎవరికైనా పంపి.
అట్టే అట్టే పంపిస్తా కానీ గల్లా చెప్పు.
కోటర్ ఖర్చు కదా కోటర్ మనం
కోటర్కు
కోటర్కి ఎందుకు ఎంత అయ్యి
తొంభై ఐదు చెప్పినాం రేటు, తొంభై ఐదు చెప్పినాం,
కోటర్కేనా? కోటర్కే పట్టుకో అంటున్నాడు.
కోటర్కి ఒక కోటర్ ఇప్పి ఒక కోటర్ ఇప్పి తాతంగా పట్టుకపో
తొంభై ఐదు చెప్పినాము, ఎనభై కడుతున్నారు.
ఓ కోటర్కు ఎద్దులు ఇస్తాడట మళ్ళీ తూర్పు ఎద్దులు.
అంటున్నాడు.
ఎవరైనా కావాలనుకుంటే పెంటాపను కాంటాక్ట్ చేయొచ్చు.
తొంభై ఐదు
ఓ కోటర్ ఇస్తే చాలు ఎద్దులు పట్టిస్తాడట.
కోటర్కి ఎద్దులు పట్టిస్తాడంట అని చెప్పు.
అవు ఉందటది ఇది. ఎంత చెప్తున్నాడు ఇది?
ఇవే తొంభై ఐదు చెప్పిండు.
తొంభై ఐదు వేలు చెప్పి మళ్ళీ లాస్ట్ ఎంత ఇస్తా అంటున్నాడు?
ఎనభై పైన ఎనభై ఐదు అడిగిన రాంటు.
ఎనభై ఎనభై ఐదు అడిగినారు అంటున్నాడు అంట. మళ్ళా పెంటప్ప, యా ఊరు పెంటప్ప మనది?
కొత్తపల్లి.
కొత్తపల్లి.
కొత్తపల్లి, నారాయణపేట జిల్లాకు చెందిన పెంటప్పవి. బాగోతాయి పని?
పని బాగుతాయి.
పని మాత్రం ఫుల్ గ్యారంటీ అట. నెంబర్ చెప్పు ఒకసారి.
బండి కూడా పోయినా సార్, బండి కూడా పోయినా.
బండి గడెం అన్నీ గ్యారంటీ అట. నెంబర్ చెప్పు.
Seven eight nine three two nine two five zero one.
Seven eight nine three two nine two five zero one. Friends, ఎవరికైనా అవసరం అయితే మళ్ళీ ఫస్ట్ క్వార్టర్కి ఇస్తాడు. మళ్ళీ ఎవరైనా అవసరం అయితే పెంటాపకు ఫోన్ చేసి సాగు కొట్టచ్చు.
ఎనభై కడుతున్నారు, లాస్ట్ ఎనభై ఆరు అయితే ఇస్తాను.
ఎనభైకి ఎనభై ఆరు అయితే ఇస్తావు ఫైనల్గా.
ఓకే, బేరం లేకుండా అడుగు.